సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. అవును ప్రభువా, నీ చిత్తము నా పట్ల అనుకూలమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే, నీవే నా జయ గీతము, నీవే, నీవే నా స్తుతి గీతము. నీవే, నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల అవునయ్యా, వేలాది దూతల కొనియాడ, కొనియాడ ఆమేన్. నీకే నా ఆరాధన. వేలాది నదులన్నీ, వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. అవునయ్యా, వేలాది నదులన్నీ నీ మహిమను ప్రకటించుచుండగా, వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు ప్రకటించుచున్నవిగా. నీవే, నీవే నా అతిశయము, నీవే, నీవే నా ఆరాధన, నీవే, నీవే నా అతిశయము, నీవే నా ఆరాధన. మధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడ నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే, నాలో పరవశమే, మహదానందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను స్తుతించిన ప్రతి క్షణము.
మన హస్తములను ఆయన వైపు చూద్దాం. కళ్ళు మూసుకుందాం. నా మహిమ కలిగిన రాజా, నీకు వందనాలు. ఏమి ఇచ్చినా నీ రుణం తీర్చలేనయ్యా. నీ చిత్తమును నా జీవితంలో నెరవేర్చు ప్రభువా. సమాధానం లేని దేవుడు, సమాధానం లేని ప్రజలకు దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి నీ హృదయము ప్రభు కొరకు ఎదురు చూస్తే, నీ మనస్సు ప్రభువుకు నువ్వు అర్పించగలిగితే, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. ఆయన చిత్తమును నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. నిజమే, నా జీవితమును ప్రభువే, ప్రభువే నడిపించాలి.
అవమానాలు ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, అవమానాలు ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి.
ఇదిగో, నా మురికి జీవితాన్ని దేవుడు పవిత్రపరిచి ఉన్నాడు. నీ హృదయాన్ని దేవునికి సమర్పిస్తే ఆయన అమూల్యమైన మాటలను వినబోతున్నావు. పరిశుద్ధాత్మ దేవుని అభిషేకముతో ప్రభు నిన్ను దర్శించబోతుండగా, ఇదిగో ప్రియ దేవుని బిడ్డ, ఆయనకి నీ జీవితాన్ని సమర్పించు. ఎడారి జీవితంలో ఉన్న మన జీవితాన్ని ఇదిగో సంతృప్తిలో మా యొక్క పరిస్థితులు ఎరిగిన వాడు నీవే. ఈ రాత్రి ప్రభు మాతో ముచ్చటిస్తున్నావు. మా హృదయమును మీకు అర్పిస్తున్నా, మా జీవితములు మీకు అర్పిస్తున్నా. ఈ మైక్ శబ్దం ద్వారా ఎందరైతే ప్రభువా వింటున్నారో, ప్రభువా, వారిని మీరు బలపరచు. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు రక్షణ మార్గంలో నడిపించబడాలి. నీ చిత్తమును ప్రభు ఈ ప్రాంతం పట్ల నెరవేర్చమని సమస్త మహిమ, ఘనత, ఈ స్తుతి ఆరాధన.